గార్డెన్లో ఉన్న ఆరు దగ్గరికి బాగి ఆవేశంగా వస్తుంది. నీ ప్రశ్నలను సంధింపుము అని చెప్పి గుప్తా బాగీతో అంటూ ఉంటాడు. ఇకప్పుడు బాగి ఆరుని నిలదీస్తూ, ఇప్పుడు చెప్పండి అక్క, మీకు పిల్లల గది దగ్గర ఏం పని? అసలు ఈ ఇంటికి మీకు ఏం సంబంధం అని చెప్పి బాగి ఆరుని నిలదీస్తూ ఉంటే, ఈరోజు నీకు అన్ని విషయాలు చెబుతాను మిస్సమ్మ. నేను ఈ ఇంటి కోడల్ని, ఆయన మొదటి భార్యని, ఆ పిల్లల తల్లిని కూడా నేనే, యాక్సిడెంట్లో చనిపోయింది కూడా నేనే అని చెప్పి ఆరు బాగీకి అన్ని నిజాలు చెబుతూ ఉంటుంది. అలా ఆరు బాగీకి నిజం చెప్పేయడంతో బాగి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. మరో పక్క ఆరు అలా బాగీకి నిజం చెప్పేస్తూ ఉంటే గుప్తా కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. మరి నిజం తెలుసుకున్న బాగి ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.